నమస్తే, welcome to Anu Lucky creations. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ పెబ్బేరు మార్కెట్లో మేకపోతుల ధరలు అనేవి ఎట్లా ఒకసారి అడుగుదాం రేట్లు అనేది. ఏదైనా ఏం చెప్తున్నావు ఇవి మేకపోతులు? రేట్ ఏం చెప్తున్నావు ఇవి?
ఒక కాదండి,
రెండు రెండు
రెండు పంతొమ్మిది చెప్పిన.
రెండు పంతొమ్మిది వేలు చెప్పినావు. ఇవి వచ్చేసి రెండు రెండు మేకపోతులు కలిసి పంతొమ్మిది వేలు చెప్పినట్టు ఇవి వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తున్నారు అన్న. ఏం చెప్తున్నా రేట్ ఇవి?
ఇదా పదహారు వేల ఐదు వందలు చెప్పిన సార్.
ఒకటా జోడియా? జోడియా?
జోడి జోడి
జోడి జోడి పదహారు వేల ఐదు వందలు చెప్తున్నట్టు. పదహారు వేల ఐదు వందలు చెప్తున్నాను జోడి మేకపోతులు వచ్చేసి. అన్న ఏం చెప్తున్నాయి? ఒకటి పన్నెండు వేల. ఎంత వయసు ఎంత దీనిది?
సంవత్సరం సంవత్సరం
సంవత్సరం వయసు. ఒకటి పన్నెండు వేలు దాకా చెప్తున్నాయి. సంవత్సరం వయసు ఉంటుంది అంట దీనిది. ఒకటి పన్నెండు వేలు అంటుంది ఇక్కడ వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి. తాత పెద్దనా ఏం చెప్తున్నావు రేటు?
నాలుగు
ఏం చెప్తున్నావు రేటు?
నలభై రెండు వేలు చెప్పిన. నాలుగు
నాలుగు కలిసి నలభై రెండు వేలు చెప్తున్నావా? ఎన్ని నెలలు ఇవి? సంవత్సరం. నాలుగు కలిసి నలభై రెండు వేలు చెప్తుండే. సంవత్సరాలు అంటే ఇవి నలభై రెండు వేలు సంవత్సరాలు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు ఇవి? ధర ఏం చెప్తున్నావు? మూడు
ఐదే ఒకటి పదకొండున్నర
ఒకటొకటి పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర.
నుంచి వచ్చేసి ఒకటొకటి పద్నాలుగున్నర చెప్తున్నాను ఇక్కడ వచ్చేసి మార్కెట్లో ఒకటొకటి పద్నాలుగున్నర. బ్రదర్ ఏం చెప్తున్నానా?
ఇరవై ఐదు చెప్పినా, ఇరవై ఐదు వేలు చెప్పిన.
నాలుగు కలిసా? నాలుగు కలిసి ఇరవై ఐదు వేలు చెప్తున్నావు.
ఫైనల్ ఇరవై ఒకటి ఇరవై రెండు వస్తుంది.
ఇరవై ఒకటి ఇరవై రెండు అయితే ఇస్తాడంట ఫైనల్ మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నావు ఇవి?
ఇది ఇది పన్నెండున్నర చెప్పినా, అది పదహైదున్నర చెప్పినా.
ఇది పన్నెండున్నర, అది పదహైదున్నర. వయసు ఎంత?
ఇదా ఇది సంవత్సరం ఏంటిది, ఇది ఆరు నెలలు అయింది.
ఈ సంవత్సరానికి ఇది ఆరు నెలలు.
కాబట్టి ఇది ఐదు
సంవత్సరం ఒకటి ఆరు నెలలు ఒకటి అట్లా వీళ్ళది వచ్చేసి మార్కెట్లో. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
మొత్తం ఐదు కలిసే ఇరవై ఆరు వేలు చెప్పినా.
ఐదు కలిసి ఇరవై ఆరు వేలు చెప్తున్నావు ఇవి వచ్చేసి.
ఐదు కలిసి ఇరవై ఆరు వేలు.
ఐదు కలిసి ఇరవై ఆరు వేలు. అన్న ఏం చెప్తున్నావు?
అరవై ఆరు కలిసి అరవై ఐదు.
ఆరు కలిసి అరవై వేలు అంటే ఒకటి పదివేలు దాకా చెప్తున్నా.
పదివేలు.
ఒకటి పదివేలు దాకా చెప్తున్నా. ఇప్పుడు వచ్చి వయసు ఎంత తిన్నది?
వయసు నాలుగు నెలల.
నాలుగు నెలలు. నాలుగు నెలల పిల్లలు ఒకటి పదివేలు దాకా చెప్తున్నా. ఇప్పుడు వచ్చేసి మేకపోతులు అయితే బాగున్నాయి కానీ ఒకటి పదివేలు అంటే ఇది
అరే ఆటకు గోసు బిల్ల లేదా దాన్ని దీన్ని ఒకటేనా?
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకసారి అడుగుదాం రేట్లు. అండ్ చెట్ల కింద అయితే పెద్ద సైజు మేకపోతులే ఉన్నాయి. వీటిని అయితే ఇలా కట్టేసిండ్రు. అన్న ఏం చెప్పిండ రేటు?
ముప్పై వేలు.
జోడియా? జోడి ముప్పై వేలు అంట ఇతను వచ్చేసి. అన్న ఏం చెప్తున్నావు రేటు?
పదివేలు.
అన్నా పదే?
పది.
ఒకటి పదివేలు చెప్తుంది ఇవి వచ్చేసి. వయసు ఎంత దీనిది? వయసు ఎంత?
నాకే నాకే
నీకు కాదు నీళ్ళకి
ఏమమ్మా.
తెలియదా? వ్యాపారమా? మనోడు మేకపోతుల వయసు అడిగితే నా వయసు అంటుండు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు మేకపోతులు అయితే ఉన్నాయి. ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నా రేటు?
కురాకు లేదు. నేను నీకు ఆడి పదహారుకి అడిగినా ఆడికైనా కురాకే లేదు.
పదహారు వేలు అంటారు. ఏం చెప్తున్నా అన్న రేటు?
రెండు రెండు నలభై ఐదు వేలు.
సంతలలో
రెండు కలిసి నలభై ఐదు వేలు చెప్తున్నారు రేటు. రెండు కలిసి నలభై ఐదు వేలు చెప్తుండ్రు. అయితే వ్యాపారం అయితే అవుతున్నాయి ఇవి అడుగుతున్నాను రేట్లు అయితే.
కురాకు లేదు లేదు.
ఏం చెప్తున్నాయి బాబాయ్?
నేనా?
ఏం చెప్తున్నావు రేటు?
ఉందా?
ముప్పై ఎనిమిదా? రెండు కలిసే? రెండు కలిసి ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నాను. ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్ రెండు కలిసి ముప్పై ఎనిమిది వేలు అంట. ముప్పై ఎనిమిది వేలు అంట. ఏం చెప్తాను తమ్ముడు? పద్దెనిమిది వేలా? మాకు గట్టి తెచ్చినావు గారా? పద్దెనిమిది వేలు చెప్తున్నట్టు ఇవి వచ్చేసి. ఈరోజు అయితే మార్కెట్లో మేకపోతుల రేట్లు అయితే ఇలా ఉన్నాయి. మరిన్ని వీడియోలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్క. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్క నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.